I'm Doctor L Sudarshan Reddy. Monsoon start అవుతున్నాయి. మాన్సూన్స్‌లోంచి వచ్చే జబ్బులు, దానికి ప్రికాషన్స్, ఏ రకంగా జాగ్రత్తలు తీసుకునే దాని గురించి తెలుసుకుందాం. యూజువల్‌గా మాన్సూన్ స్టార్ట్ అయినప్పుడు చల్లదనం వల్ల, మాయిశ్చర్ వల్ల రకరకాల బ్యాక్టీరియా, వైరస్ అంటే మనకు ఫుడ్ ద్వారా, వాటర్ ద్వారా వచ్చే జబ్బులు, వైరల్ జబ్బులు, తర్వాత నార్మల్‌గా చలికి వచ్చే జబ్బుల గురించి తెలుసుకుందాం. రెయిన్స్ వచ్చి తగ్గే టైము, రెయిన్స్‌లో వాటర్ స్టాగ్నేషన్ వల్ల మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేది డయేరియా, అంటే food borne infections, water borne infections అవి వస్తాయి. దాంతోపాటు మస్కిటో బ్రీడింగ్ ఎక్కువైతుంది కాబట్టి నెక్స్ట్ కొంచెం mosquito borne disease like dengue, chikungunya ఇవన్నీ కూడా వచ్చేదానికి కారణాలు ఉంటాయి. తర్వాత వైరల్ ఫ్లూస్ అంటే దగ్గు, జలుబు ఇవి బేసిక్‌గా మనం ఒక్కొక్కటి విభజిస్తే ఏమవుతుందంటే ఫస్ట్ రెయిన్స్ వచ్చిన తర్వాత వాటర్ నిలబడుతుంది. తర్వాత వాటర్ కంటామినేట్ అవుతుంది. ఆ వాటర్ కంటామినేట్ వల్ల మనం తినే ఆహారము, తాగే నీటి వల్ల వచ్చేది డైరియా, అక్యూట్ డైరియా అంటాం, గ్యాస్ట్రోఎంట్రైటిస్. గ్యాస్ట్రోఎంట్రైటిస్ తర్వాత టైఫాయిడ్ కూడా వన్ ఆఫ్ the diseases. దీన్ని ఎట్లా ప్రివెంట్ చేయడం అంటే నెవర్ రెయిన్స్ వచ్చిన తర్వాత కలుషితమైన నీరు తాగుకోకుండా, అంటే ప్యూరిఫైడ్ వాటర్ are boil చేసి చల్లబరుచుకొని ఆ తర్వాత తాగడం మంచిది. ఇట్లా చేయడం వల్ల మనం ఈ వాటర్ బార్న్ ఇన్ఫెక్షన్స్ అరికట్టవచ్చు. నెక్స్ట్ వచ్చి ఫుడ్ కొంచెం ఉడికి ఉడకకుండా, లేదంటే బయట food where there is no proper hygiene, సరిగ్గా కుక్ చేయకుండా ఉండే దానివల్ల వచ్చే జబ్బులే టైఫాయిడ్, గ్యాస్ట్రోఎంట్రైటిస్, డయేరియా, డిసెంట్రీ ఇవన్నీ కూడా మనం properly cooked home food, avoiding outside ఫుడ్‌తో అవి అరికట్టవచ్చు. నెక్స్ట్ వచ్చి మనము ఈ ఫంగల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా కామన్. ఎందుకంటే తడి, చలికాలము, వర్షాకాలం వచ్చే జబ్బులు ఫంగల్ ఇన్ఫెక్షన్స్. సో ఇవి కూడా అరికట్టాలంటే next properly dried clothes, properly washed clothes, humidity తక్కువ ఉండి డ్రైగా ఉండే చోట ఉండడం వల్ల ఈ రకమైన జబ్బులు కూడా అవాయిడ్ చేయొచ్చు అనమాట. Taking proper diet, well cooked food, sanitization, మన చుట్టుపక్కల వాటర్ స్టాగ్నేట్ లేకుండా చేసుకోవడము, మస్కిటో రిపెల్లెంట్స్ వాడడము, ప్రాపర్లీ అంటే purified water or boiled and cooled water తాగడం వల్ల మనము మాన్సూన్స్‌లో వచ్చే జబ్బులు మేజర్‌గా అరికట్టవచ్చు. ఇవి లేదు మన జబ్బులు ఎక్కువ అయినప్పుడు మాత్రం మనము hospital పోవడం always a good choice.
Like, comment, and subscribe for more health updates.